దత్తం భైపురెడ్డి గారు, పొట్లపాడు.
వచ్చిన భక్తులందరికీ కూడా విజ్ఞప్తి, స్వామివారి దర్శనం అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రతి ఒక్క భక్తాదులందరూ కూడా నరసింహారాయణ ఇంటి వద్దకు వెళ్ళి భోంచేసి వెళ్ళవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
ఐదు.
ఐదో జత.
నంద్యాల
వచ్చిన
అన్నా అన్నా
విష్ణువర్ధన్ రెడ్డి గారు, వీరయ్యపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం.
భక్తాదులందరికీ కూడా విజ్ఞప్తి, స్వామివారి దర్శనం అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించి నరసింహారాయణ ఇంటి దగ్గర పోయి
మూడు.
మూడు.
భోంచేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్.
మన ప్రసాదాలు తీసుకోండి ఇక్కడ ఉండే వాళ్ళు.
ఎన్ని? రెండు.
రెండు.
తేజాకు.
పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ. తొమ్మిది.
తొమ్మిది. నాకు ఎనిమిది ఇచ్చాను, ఆరు ఇచ్చాను.
ఉండేల గురు విజయ్ విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్. ఎనిమిది.
తేజ, ఏడు ఎనిమిది తొమ్మిది తెచ్చుకున్నాము. ఇది
బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కంబైన్. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ఖాన్పల్లి. నాలుగు.
నాలుగు.
నాలుగు. తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం.
వచ్చిన భక్తాదులందరికీ కూడా విజ్ఞప్తి, స్వామి దర్శనం అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా నరసింహారాయణ ఇంటి దగ్గరికి వెళ్ళి భోంచేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
ఆరు. ఆరు.
అయిపోయిందా అన్నా? ఓకే అన్న.